ఈ చామంతి మొక్కలను చూసి మళ్ళీ రాజమండ్రి అనుకుంటున్నారా? కాదండి. మనకి జనవరి 1కి గిఫ్ట్లు ఇవ్వడానికి ఇప్పుడు అంతా ప్లాంట్స్ని ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో అదండి ఇది. ఎవ్రీ ఇయర్ నేను చిన్న చిన్న పాట్స్లో ఏవో ప్లాంట్స్ తయారు చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుండి. ఈ ఇయర్ అయితే నాకు వీలవ్వలేదు అలా చేయడానికి. ఉన్న 4 పాట్స్ వేరే వాళ్ళకి ఇచ్చేసాం. సో కంపల్సరీ నేను ఇవి కొనాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. ఎందుకంటే న్యూఇయర్ విషెస్ చెప్పేటప్పుడు కంపల్సరీ ఇవ్వాలి కదండి. సో ఎవరు అలవాటు చేశారో తెలియదు, ఇది మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్ళాల్సిందే. సో మాకు దగ్గరలో ఉన్న నర్సరీ, నర్సరీ అంటే ఆర్నమెంటల్ ప్లాంట్సే చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ. సో ఇది ఒకటి తీసుకున్నాను. దీనికి కలర్ఫుల్ పాట్ లేకుండా ఇలా సింగిల్గా తీసుకున్నాను, అంటే నా కోసం. ఇది డ్వార్ఫ్ వెరైటీ జెడ్ జెడ్ ప్లాంట్లో ఇప్పుడు వచ్చిన కొత్తది. ఇది మా చెల్లి, అదో పిచ్చిది, అది ఏవో మొక్కలు తెస్తుంది. అది ఆ ప్లాంట్ ఈ ప్లాంట్ అది కొనుక్కుంది. ఇది ఇంట్లో కోసమే కొన్నాను, కొత్తగా వచ్చిన మనీ ప్లాంట్. ఆ తర్వాత ఈ 2 ప్లాంట్స్ గిఫ్ట్గా ఇవ్వడానికి మాత్రమే తీసుకున్నా. ఇది కూడా, ఇది పీస్ లిల్లీ. ఈ పీస్ లిల్లీ కూడా హైబ్రిడ్ వెరైటీ, స్మాల్ ప్లాంట్ ఇది. అంటే లీవ్స్ కూడా స్మాల్గా ఉన్నాయి, ఫ్లవర్స్ స్మాల్. ఇవైతే ఎవరో గీసి పెట్టినట్టే ఉన్నాయి లీవ్స్, చాలా బ్యూటిఫుల్గా 2 కలర్స్లో. నెరాంతిసా ఏదో చెప్పాడు ప్లాంట్, సరిగ్గా గుర్తులేదు నాకు. చూడండి ఎంత బాగున్నాయో, మీరు నమ్మరు. ఒక్క మనీ ప్లాంట్ వెరైటీ అంతే, అది ఒక్కటే బిలో 200. రిమైనింగ్ ప్లాంట్స్ అన్నీ అబౌవ్ 200. డిమాండ్ అలా ఉంది మరి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తూ ఉంటే అన్నీ తీసుకోవాలని అనిపిస్తుంది. నాతో పాటు మీకు చూపిద్దామని ఇవన్నీ తీసాను. చూడ్డానికైతే మాత్రం కళ్ళకి చాలా బాగుంటాయి ఇవన్నీ. ఈసారి అయితే హైబ్రిడ్ కంటే కూడా ఈ చామంతిలో చాలా ఎక్కువ. బౌల్ చామంతి అనేది రౌండ్గా తయారు చేస్తున్నారు వీటిని. ఇదిగోండి, కదలాలనిపించలేదు, నేను అలానే చాలా టైం అక్కడే ఉండిపోయాను ఆ ప్లేస్ నుండి.
సో అంత బాగున్నాయి ఇవి. నేను వైటే తీసుకున్నాను, రిమైనింగ్ కలర్స్ తీసుకోలేదు. ఇది వైట్ మాత్రం నాకు బాగా నచ్చింది. చిన్ని చిన్ని ఫ్లవర్స్ ఇవి, పెద్దగా లేవు. ఒక 20-25 డేస్ ఉంటే ఆ తర్వాత వాడిపోతాయి అని అతనే చెప్పాడు, నర్సరీ అతనే. భలే ఉన్నాయి చూడడానికి, చాలా బాగున్నాయి అని చెప్పి ఇలా వీడియో తీశాను. ఇవి 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఈ ప్లాంట్స్ నేను. కొంతకాలం బాగానే పూసాయి, ఆ తర్వాత పోయాయి మళ్ళీ. సో ఆర్నమెంటల్ ప్లాంట్స్లా మాత్రం ఇవి చాలా బాగున్నాయి. గిఫ్ట్ ఇవ్వడానికి మాత్రం నిజంగానే చాలా రిచ్గా కనిపిస్తాయి అన్నమాట. ఏం చేశాను అనుకుంటున్నారా? 2 ఆకులు తీసేసాను. ఆయన మాకు తెలిసిన అతనే, అడిగే తీసానులేండి దొంగతనంగా. బాగున్నాయా ఫ్లవర్స్?